Bhadradri Kothagudem జిల్లా బూర్గంపాడు మండలం రెడ్డిపాలెంలో ఐ టి సి సి ఎస్ ఆర్ నిధులతో నిర్మించిన నూతన బస్ షెల్టర్ను, మరుగుదొడ్లను రిబ్బన్ కట్ చేసి నూతనంగా ప్రారంభించిన పినపాక ఎమ్మెల్యే పాయం. అనంతరం బస్ షెల్టర్ ఆవరణలో మొక్కలు నాటారు. ఐటీసీ స్వచ్ఛత కార్యక్రమంలో పాల్గొని రోడ్లను పరిశుభ్రపరిచిన పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ అధికారులు, ఐటీసీ అధికారులు, బూర్గంపాడు మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కృష్ణారెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, మహిళా నాయకులు, యువజన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత వైఎస్ఆర్ నాయకత్వం.
మీడియా సోదరులందరూ ఒక నిమిషం ఇటు వస్తే సార్ ఒక 2 నిమిషాలు అక్కడ కూర్చొని మీరు ఫోటో తీసుకున్నారు.
ఏ రాంబాబు, రాంబాబు, రా ఇట్రా. ఏ రాంబాబు.
జై పాయం! జై పాయం! జై పాయం! జై పాయం! జై పాయం! జై పాయం! జై పాయం!